వాసు, వాసు, ఏయ్ ఏటా పరధ్యానం? ఇటు చూడమ్మా. కోపం వచ్చిందా? అరే ఎందుకలా ముఖం తిప్పుకుంటావు? అంత అలకెందుకు చెప్పు, ప్లీజ్ మాట్లాడవు.
ఏం మాట్లాడమంటావు? నీకోసం చూసి చూసి కళ్ళు గోటికాయలా ఉబ్బిపోయాయి. ఎంతసేపని వెయిట్ చేయను?
సారీ వాసు.
చైతీ ముందు నా కళ్ళ ముందే ఎన్ని జంటలో ఎంచక్కా ఒకరిలో ఒకరు మమేకం అయిపోతూ వెళ్ళిపోతుంటే ఎంత వేగిపోయానో తెలుసా? అసలు నువ్వు ఇవాళ రాకపోతే చచ్చిపోదామనిపించింది.
అంత మాట అనకు, నేను భరించలేను. ఏం చేయమంటావు చెప్పు? ఆఫీస్లో అర్జెంట్ వర్క్ నెత్తిన పడింది. అది తెముల్చుకొని ఇంకా బస్ కోసం వెయిట్ చేయకుండా ఆటోలో వచ్చేసా. నేను మాత్రం ఉండగలనా నిన్ను చూడకుండా కలవకుండా?
అంతేలే, కొండా కొండ అంటూ నా నెత్తిన కొండ బద్దలు కొడతావు తప్ప అసలు విషయానికి రావు.
ఎందుకంత ఉక్రోషం వాసు? మన ప్రేమ వ్యవహారం అటు మన పెద్దలకి ఇటు మన ఫ్రెండ్స్కి ఎలాగూ తెలిసిపోయింది. ఇంకా లాంఛనంగా ఓసారి మన వాళ్ళందరినీ కలిపి ఒప్పించేసి ముహూర్తాలు పెట్టించేసుకోవడమే.
అదే ఎప్పుడు అని ఇలా కాకర పువ్వొత్తులు కాల్చేసి కాలం గడిపేస్తున్నావు కానీ వ్యవహారం జరగనివ్వడం లేదు.
ముద్దబ్బాయి, అసలు ఆ మాట అనాల్సింది నేను. నీకేం బాబు, ఎన్ని కబుర్లైనా చెబుతావు. నాకు కుటుంబ బాధ్యతలు ఎన్నున్నాయో నీకు తెలుసు కదా. చెల్లికి సంబంధం చూడాలి, తమ్ముడికి ఉద్యోగం చూడాలి, నాన్నగారి ఇంటి మీద చేసిన అప్పు తీర్చేసి అమ్మకి తమ్ముడికి ఆ ఇల్లు అప్పచెప్పాలి.
ఆగిపోయామే, ఇంకా చెప్పు. మీ తాత ముత్తాతల శ్రాద్ధాలు పెట్టడానికి డబ్బులు డిపాజిట్ చేసి, మీ ఇంట్లో వాళ్ళకి రాబోయే రోగాల నిమిత్తం కూడా డబ్బులు బ్యాంకులో వేసి, మీ అమ్మకి చెల్లికి రాబోయే పదేళ్లలో వచ్చే పండుగలకి పబ్బాలకి చీరలు బట్టలు కొనిచ్చేసి, మీ తమ్ముడు మరి ఇంకేమీ ఇబ్బంది పడకుండా ఆ ఇంటిని మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్ది మీ పెరట్లో మొలిచిన వేప చెట్టు మానై పూత పూశాక అప్పుడు అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అంటావు.
ఎందుకంత అఘాయిత్యం మాటలు మాట్లాడతావు చెప్పు? నీకు ముందే చెప్పానుగా, నా బాధ్యతలు తీరందే పెళ్లి చేసుకోలేను అని.
ఓకే చెప్పావు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు పడుతుంది నీ బాధ్యతలు తీరడానికి? మనం ముసలి ముదివగ్గులైపోయాక మన స్నేహితులంతా మన వల్ల ఎత్తుకునే టైంకి మనం పెళ్లి చేసుకుంటే మనకి గిఫ్ట్లుగా హెయిర్ డైలు హ్యాండ్ స్టిక్లు ఇస్తారు.
<laughs>
నవ్వాపు, పోన్లే, అదో వెరైటీ. కానీ నీ సంసార బాధ్యత నిర్వహణ
ఇది చాలా అన్యాయం వాసు. నేనేం చేయను చెప్పు? నా శక్తి వంచన లేకుండా నా చెల్లికి సంబంధాలు చూస్తున్నాను, తమ్ముడికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాను, తెలిసిన చోటల్లా అప్లై చేయిస్తున్నాను, పిలిచిన చోటికల్లా ఇంటర్వ్యూలకు పంపిస్తున్నాను. కలిసి రావాలి కదా.
రాదు, కలిసి రాదు. నీకు నీ జీవితం గురించి కాస్తంతైనా స్ఫురణ లేదు. రేపు మన పెళ్ళైన తర్వాత మన జీవితం ఎలా, మన సంసారం గతి ఏమిటి, ఇవేమన్నా నువ్వు ఆలోచించావా? ఎంతసేపు నీ సంపాదనంతా మీ వాళ్ళకి వెచ్చబెట్టడంతోటే సరిపోతుంది. అసలు ఏమాత్రమైనా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకున్నావా? దానికేముంది, నువ్వు ఆరారా అందించాలే గాని దోరగా కజ్జికాయలు తిన్నట్టు నీ సంపాదనంతా తినేస్తారు మీ వాళ్ళు. ఆ తర్వాత మనం నాలిక బద్ద నుంచి మంచం నవారు దాకా కొనుక్కుని బతుకు ఏడవాలి. చూస్తుండు నిన్ను సబ్బు అరగదీసినట్టు అరగదీస్తారు మీ వాళ్ళు. అప్పుడు నువ్వు నాకు నార తీసిన తాటి మట్టల మిగులుతావు.
వాసు, ఏమిటా మాటలు? నన్ను కన్న వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని అర్ధర్ధరగా వదిలేసి రాలేను, రాను.
ఇంటికి నేను పెద్దదాన్ని. మా నాన్నగారు మమ్మల్ని ఇంత వాళ్ళం చేయడానికి ఎన్నెన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు. అదే నీలాంటి మగవాడినై ఉంటే ఏమీ కాకుండా తెంపుకుని వచ్చేసే అవకాశం ఉందేమో. బట్ నేను అలా చేయను. నా కుటుంబం అవసరం తర్వాతే నాకేదైనాను.
ఓకే ఓకే, మరి నీలా నీ చెల్లి తమ్ముడు ఆలోచించడం లేదే, పారాసైట్లలా నీ మీద పడి తింటున్నారు. రేపు నీ అవసరానికి వాళ్ళు నీకు సాయం చేస్తారనే నమ్మకం ఏమైనా ఉందా నీకు?
చూడు వాసు, వాళ్ళు చేయాలని ఆశించి నేను చేయడం లేదు. నా బాధ్యత కనుక నేను చేస్తున్నాను. అయినా వాళ్ళు నాకు చేయడం ఎందుకు? నువ్వున్నావుగా. ఏ నా సుఖమే కాని దుఃఖం నువ్వు పంచుకోవా?
అలా డైరెక్ట్గా అడిగేస్తే చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వసుధ. నేను కూడా నా వాళ్ళ కష్ట సుఖాలు చూసుకోవాలి కదా.
మనిద్దరం ఒకటయ్యాక నీ నా వాళ్ళేమిటండి, మనవాళ్లు కారా?
అఫ్ కోర్స్, కానీ ముందు మన జీవితం గురించి మనం చూసుకోవాలి కదా.
What do you mean?
ఆ ఏముంది, నీ సంపాదన అంతా నీ చెల్లికి తల్లికి తమ్ముడికి వెచ్చబెట్టేస్తే మనం వస్తువులు వాహనాలు ఎలా ఏర్పాటు చేసుకోగలం చెప్పు? ఎక్కడ పడ్డ గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంటుంది మన సంసారం మరి.
సూటిగా చెప్పు వాసు.
ఆ ఇంకా సూటిగా ఏటి, మన పెళ్లి ఖర్చులకి ఏం జాగ్రత్త చేసావు నువ్వు? ఏ మాత్రం బంగారం కొన్నావు? రేపు నువ్వు కాపురానికి వచ్చేటప్పటికి సారిగా తెచ్చుకోవడానికి double cot, fridge, T V, cooler, mixie, grinder, washing machine, sewing machine, cooker, అలాగే పండుగలకి స్పెషల్ అకేషన్స్కి వాడుకోవడానికి వెండి చెంబు, వెండి కంచం, వెండి గ్లాసు, ఇలా జస్ట్ కనీస వసతులు కూడా ఏర్పాటు చేసుకోవాలి కదా. మరి అవన్నీ నువ్వు ఏర్పాటు చేసుకున్నావా? లేదే. నో ప్రాబ్లం, పెళ్ళయ్యాక ఫ్రెష్గా కొనుక్కోవడానికి డబ్బులు దాచినా పర్వాలేదు.
అంటే అంటే వాసు, నేను అవేవి తెచ్చుకోకపోతే నన్ను పెళ్ళాడవా?
అదిగో నువ్వు అలా ప్రతిదానికి గుణపాలతో గుచ్చి మాట్లాడితే జవాబు ఇవ్వడం కష్టం. ఇంతకీ నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా?
ఆ లేకే ఉంది, పచ్చి నిజం ఉంది. నువ్వు కూడా ప్రేమ రంగు పూసుకున్న పిశాచివి అని పచ్చి నిజం ఉంది.
వసుధ,
ఎందుకలా ఇరిటేట్ అవుతావు? నెల తిరిగేసరికి పదిహేను వేలు సంపాదిస్తున్న నన్ను చక్కగా ట్రాప్ చేసి ప్రేమ లేబుల్తో మత్తెక్కించావు. అది నీ నికృష్ట స్వార్థం బయటపడటంతో ఒక్కసారిగా ఇప్పుడు దిగిపోయింది. Thank God. ఎంత దురాశ ఉంది నీకు.
వసు, అనవసరంగా నోరు పారేసుకోకు. నీ కోసం, నీ ప్రేమ కోసం ఎంత పరితపించానో, ఎంత సిన్సియర్గా నిరూపించుకున్నానో నీకు తెలిసి కూడా అలా మాట్లాడుకో.
ఏమిటి నీ ప్రేమ? నా పేరు నీ మోచేతి మీద ఛాతి మీద పచ్చబొట్టుగా పొడిపించుకోవడమేనా? నేను నిన్ను చీకొడితే గుండు సూచితో అరచి చీరుకుని ఆ రక్తంతో నాకు ప్రేమ లేఖ రాయడమా? ఓ చీకటి రాత్రి ఆఫీస్ నుంచి లేటుగా బయలుదేరిన నా వెంట పడితే వీధి కుక్కలు నీ వెంట పడి కరవబోతే నీ గావు కేకలు తట్టుకోలేక కుక్కల్ని తరిమి నిన్ను ఆటోలో సాగనంపడం ఓ మానవతా ధర్మంగా మర్చిపోయి నాకు నీ మీద ఎనలేని ప్రేమంటూ ప్రచారం చేసుకోవడమా? అది విని తన్నబోయిన నా తమ్ముడు ఎదురుగుండా మీ అక్క నన్ను పెళ్లి చేసుకోపోతే ఈ బ్లేడుతో గొంతు కోసుకుని చస్తానని వీరంగం వేశావు. ఇంకా వీళ్ళు వాళ్ళు పదే పదే చెప్పడంతో సరే పోనీలే చూద్దాం ఈ ప్రేమ ఎంతకాలం నిలబడుతుందో అని చనువిస్తే నీ బుద్ధి ఇలా బయట పెట్టుకున్నావు.
అరే, దేనికంతగా ఎక్సైట్ అయిపోతావు?
పెళ్లి చేసుకోబోయేది మనం, మన జీవితం గురించి ఆలోచించడం మాట్లాడడం తప్పంటే ఎలాగా?
తప్పు కాదు, నీ కోరికలు ఆశలు తప్పంటున్నాను. పెళ్లి కాకుండానే ఇన్ని ఆశలున్నవాడివి ఇంకా పెళ్ళైతే ఎలా మారుతావో, పైగా కొంచెం హక్కు అధికారం కూడా నీకు నా మీద పెరుగుతాయి కదా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం? పెళ్ళైన ఆడపిల్ల సారిగా అవన్నీ తెచ్చుకోవడం లేదంటావా?
ఎందుకు తెచ్చుకోదు? అత్తవారు పీడిస్తే తేలేనివి కూడా తెచ్చుకుంటుంది.
మరి నువ్వెందుకంత రెచ్చిపోతున్నావు?
చూడు వాసు, సారె అనేది అత్తవారింటికి ఆడపిల్లని పంపేటప్పుడు పుట్టింటి వారు సంతోషంగా యథాశక్తిగా ఇచ్చేది. అది గుంజుకుని పట్టుకెళ్లేది కాదు.
అంటే నేను అవన్నీ నీ నుంచి గుంజుకోవాలని అనుకుంటున్నానంటావా?
ఎస్, ముమ్మాటికి. ఏ పెళ్ళైన తర్వాత మనం కొనుక్కోలేమా? అసలు ఇవన్నీ కావాలనుకునే నీకు కట్నాలు గుంజుకునే వాళ్ళకి తేడా ఏమిటి? ఇంకా ఈ ప్రేమలో దోవలు అసలు ఎందుకట?
అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు సారె తెచ్చుకోకూడదని ఏమైనా రూల్ ఉందా?
తెచ్చుకోకూడదని నేను అంటలేదు, తెచ్చుకు తీరాలనంటే మాత్రం నేను ఒప్పుకోను అంటున్నాను.
అంటే కట్టుబట్టలతో మెడలో పసుపు కొమ్ము ఆడించుకుంటూ నా నెత్తి ఎక్కేస్తానంటావు.
నీది నా పట్ల నిజమైన ప్రేమే అయితే ఆనందంగా నన్ను అలాగే స్వీకరిస్తావు.
చూడు వసుధ, నీ మీద ప్రేమ ఉంది కనుకే ఎవరిని ఆశలు పెట్టి సంబంధాలు చేసుకోమన్నా వద్దని నీకోసం ఆగిపోయాను.
ఏం లాభం? నీ ఆశలు నా వల్ల తీరవని ఇప్పుడు తెలుసుకున్నావు కదా.
సో మన ప్రేమ సాగేది కాదు అంటావు.
ఎస్,
మన పెళ్లి జరగాలి అంటే నిన్ను మెడలో పసుపు తాడుతో స్వీకరించి నీ జీవితాంతం నీ జీతం అంతా నీ వాళ్ళకి అర్పించేయడానికి ఒప్పేసుకోవాలి అంటావు.
By all means.
అలా అయితేనే నాది నిజమైన ప్రేమ అంటావు. అవ్వాలే, నాకు ఈ శాస్తి జరగాలి. ఎన్నో గొప్పింటి సంబంధాలు క్యూలు కడితే నీకోసం నీ ప్రేమ పిచ్చిలో పడి కాదన్నాను చూడు, అందుకు మా వాళ్ళు బాగా నొచ్చుకున్నారు. అందుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే.
తిక్క తిక్కగా వాకకు వాసు. నన్ను, నా జీతాన్ని, చదువుని చూసి కూడా ఎన్నో గొప్ప సంబంధాలొచ్చినా నీది సిన్సియర్ ప్రేమేనని భ్రమపడి కాలదనుకున్నాను.
ఇప్పుడు మాత్రం మించిపోయిందేముంది, ఒక్క చిటికేసావంటే వాళ్లే మళ్ళీ క్యూ కడతారు. నువ్వు విశ్వసుందర అవార్డు వెంట్రుక వాసులు తప్పిపోయిందానివి కదా.
కరెక్ట్గా చెప్పావు. నువ్వు కోరుకున్న సారే ఇస్తూ పెళ్లి చేస్తామని మా వాళ్ళంటే నీకంటే అందంలోనూ ఐశ్వర్యంలోనూ అధికారంలోనూ గుణంలోనూ ఉత్తమైన వాడే నాకు భర్తగా వస్తాడు. నీ బుద్ధి బయట పెట్టుకున్నావు గాని కొత్త కాపురానికి అవన్నీ ఎలాగూ నేను తెచ్చుకుందును కదా, లేదా పెళ్ళయ్యాక ఏ లోనో పెట్టుకుని అమర్చుకుంటాను కదా.
ఏమిటి నిజమే? శభాష్ వసుధ, నీ ముక్కు సూటితనానికి కుటుంబం పట్ల నీకున్న కమిట్మెంట్కి జోహార్. నేనే గెలిచాను, నేనే గెలిచాను.
వాసు, ఏమిటి ఏమిటి నువ్వనేది? గెలవడం ఏమిటి?
పిచ్చి వసుధ, ఏమీ లేదు. మా వాళ్ళు నీ పెళ్లి వసుతో జరగబోతోంది కదా, ఆ అమ్మాయి సారిగా ఏమేం తెస్తుందో కదిపి చూడు అన్నారు.
ఆ
ఆ సారె తేకపోతే మన పెళ్లి కాదని చెప్పే అన్నారు.
నిజం?
నిజమే, అందుకే ఇదంతా ఇప్పుడు విను. అప్పుడు నేనేమన్నానో తెలుసా? నోనో, వసుధ చాలా ప్రిన్సిపల్డ్ మనిషి, పైగా కుటుంబం పట్ల ఎంతో బాధ్యతగా సానుభూతిగా వ్యవహరిస్తోంది. వసుధ నాకు ప్రాణం, సారే బూరే అన్నీ వసుధే నాకు అని వాదించాను. అప్పుడు మా వాళ్ళు, ఓరి వెర్రి వెంగళప్ప, సారె తెస్తేనే కానీ పెళ్లి జరగదని బెదిరిస్తే ఏ ప్రేమించిన ఆడపిల్లైనా ఒప్పేసుకుంటుంది, అడుగు అన్నారు. సరేలే, మరోసారి నీ నిక్కచితనాన్ని, కుటుంబం పట్ల నీ కమిట్మెంట్ని మా వాళ్ళకి గట్టిగా నిరూపిద్దామని ఓ చిన్న జర్కిచ్చాను నీకు. దానికి నువ్వు నేను ఊహించినట్టే రియాక్ట్ అయ్యావు. గుడ్, నాకిప్పుడెంతో ఆనందంగా గర్వంగా ఉంది. నీ మెడలో కట్టే పసుపు తాడు ఖర్చు కూడా నాదే వసుధ. నువ్వు ఒక్క స్పూను ఒక్క స్పూను కూడా సారిగా తేడానికి వీల్లేదు. దేవతలా నా జీవితంలోకి నడిచొస్తే చాలు, ఎన్నాళ్ళైనా నీకోసం వేచి ఉంటాను.
అబ్బా, ఎంత హడలు కొట్టేశావు వాసు. సారీ వాసు, నీ నుంచి ఊహించని మాటలు వినేటప్పటికీ తట్టుకోలేక ఏవేవో అనేశాను. పోనీ ఓ పనిచేద్దామా?
ఏటి?
మనం పెళ్లి చేసేసుకొని మా చెల్లికి పెళ్లి చేసి తమ్ముడికి ఉద్యోగం కూడా ఇప్పిద్దాం. అంతవరకు అందరం కలిసే ఉందాం.
ఆ వద్దు వద్దు, నెమ్మదిగా నీ బరువుల బాధ్యత దించుకో. అప్పుడే మన పెళ్ళి. నాకెందుకు ఈ పీడ?
Thank you Vasu, త్వరలోనే ఆ పని చేసి నీ దాన్నైపోతాను.
అయిపో అయిపో అయిపోయాక అప్పుడు చెప్తా, బట్ట పిండినట్టు పిండుతా నీ సంపాదన అంతా. నాతో ఎట్టుకుంటావా?
ఏమిటి వాసు ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, మన పెళ్లి రోజు ఎంత త్వరగా వస్తుందా అని.